రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం నెలకొన్న వైసీపీ mlc duvvada srinivas కుటుంబం వివాదం మరో మలుపు తిరిగింది. duvvada srinivas వ్యవహారంపై నిరసన చేపట్టిన జెడ్పీటీసీ duvvada vani షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. తమ పిల్లల కోసమే duvvada srinivasతో కలిసి ఉంటామని తెలిపారు. శ్రీనివాస్ ఎలా తిరిగినా నాకు అనవసరం, ఈ ఆందోళన వెనుక రాజకీయ ఆర్థిక ప్రయోజనాలు లేవు అని ఆమె చెప్పుకొచ్చారు. తప్పుడు ప్రచారం చేస్తున్న duvvada srinivas నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, duvvada srinivasతో కలిసి ఉండడానికి లిఖితపూర్వకంగా హామీ ఇస్తే చాలు అని duvvada vani తెలిపారు.
అంటే ఇద్దరు ఆడపిల్లలు, పెళ్ళవ పెళ్ళవ్వాల్సిన ఇంకొక పాప ఉంది కాబట్టి వాళ్ళ మీద మన తాలూకా మిస్టేక్స్ ఏవి ప్రభావం కాకూడదు కాబట్టి ఒకే ఇంట్లో ఉంటూ ఎట్లాంటి కండిషన్స్ కావాలో అట్లాంటి కండిషన్స్ పెట్టుకుంటూ ఆయన ఎలాగ తిరిగినా ఎలాగ బిహేవ్ చేసినా నాకు సంబంధం లేకున్నా పిల్లల రెస్పాన్సిబిలిటీ అంతా ఆయన చూసుకుంటూ నాకంటూ వన్ రూపీ ఆయన ఇవ్వకన్నా నా లైఫ్ నేను లీడ్ చేయాలనేది ఇన్ రిటర్న్గా వస్తే నేను కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అనేది మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. మా పేరును ఎలాంటి ఆస్తులు కానీ మాకు ఎలాంటి పిల్లల పేరును కానీ నా పేరును కూడా రాయాలనేది మాత్రం నేను కోరుకోవడం లేదండి. ఎందుకంటే డబ్బుల కోసమో రాజకీయం కోసమో అనేది ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది కాబట్టి నేను క్లియర్గా ఖండిస్తున్నాను. ఏ వన్ రూపీ కూడా మాకు ఇవ్వాల్సిన పని లేదు, రాయవలసిన పని కూడా లేదనేది కూడా నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఒకే ఇంట్లో కలిసి ఉండి ఆయన ఎలాగున్నా నేను అడగకన్నా కండిషన్స్ రాసుకోమంటే రాసుకుందాము. ఆయన ఎక్కడికి వెళ్ళి ఇంటి బయట ఈ ఇంటి నుండి బయటకి ఎక్కడికి వెళ్ళి ఎలాగ ఆయన పర్సనల్ లైఫ్ వెళ్ళి వస్తుండి ఎలా జీవించినా నాకు ఎట్లాంటి అబ్జెక్షన్ లేదు.